హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో గన్ సౌండ్స్ లో చేంజెస్ ఎప్పుడు వస్తాయో, బీటా ఎప్పుడు రిలీజ్ అవుతుందో, అలాగే బీటా టీజర్ ఎప్పుడు వస్తుందో అని చెప్తాను. అందుకే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకా మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి, ఎందుకంటే మా ఛానల్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. హలో గేమర్స్, నేను మీ Rockstar and you are watching Rockstar XPlayz. First point, beta వర్షన్లో ఏమేమి ఉంటాయి? మీ ఐడిలో లెవెల్ సిస్టమ్ వస్తుంది, ర్యాంక్ సిస్టమ్ ఉంటుంది. దీనితో లీడర్ బోర్డ్లో ఇండియాలో టాప్ ర్యాంకర్స్ డీటెయిల్స్ చూడొచ్చు. డైలీ మిషన్స్ ఉంటాయి. మెయిన్గా స్కార్ పాస్ బీటాలో అవైలబుల్గా ఉంటుంది. సెకండ్ పాయింట్, ఎఫ్పిపి మోడ్ ఎప్పుడు వస్తుంది? బీటాలో రాదు, ఫైనల్ లాంచ్లో వస్తుంది. థర్డ్ పాయింట్, jungle map ఎప్పుడు వస్తుంది? సైజ్ ఎయిట్ బై ఎయిట్ ఉంటుంది. ముంబై మ్యాప్ అంత పెద్దగా ఉంటుంది. సీజన్ టూ లేదా త్రీలో వస్తుంది. బీటాలో రాదు, ఫైనల్ లాంచ్ తర్వాత వస్తుంది. ఫోర్త్ పాయింట్, డ్రాప్స్లో ఏమి వస్తాయి? ఇప్పుడు బేసిక్ గన్స్ అగ్లాంటి గన్స్ ఉంటాయి. ఫ్యూచర్లో పవర్ఫుల్ గన్స్ వస్తాయి. అవి ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి. డ్రాప్ క్రేజ్ పెరిగిపోతుంది. Fifth point, gun sound and footstep changes. Present sounds బేసిక్గా ఉన్నాయి. డెవలపర్స్ సౌండ్స్ని యూనిక్గా చేసి ఇంప్రూవ్ చేస్తున్నారు. ఫుట్ స్టెప్ సౌండ్స్ కూడా బెటర్ చేస్తున్నారు. Sixth point, beta release date. ఈ మంత్ ఎండింగ్ లోపు వస్తుంది, లేదా నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ లోపు ప్లే స్టోర్లో రిలీజ్ చేస్తారు. ఓపెన్ బీటా ఉంటుంది, ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సెవెంత్ పాయింట్, స్కార్పాస్లో ఏమి వస్తాయి? Bundles, gun skins, loot box pins, emotes అన్నీ ఉంటాయి. ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ లోపు ఉంటుంది అని అనుకోవచ్చు. క్లాన్ సిస్టమ్ బీటాలో రాదు, ఫైనల్ లాంచ్ తర్వాత వస్తుంది. ఓల్డ్ ప్లేన్ టీజర్లో చూపించారు కాబట్టి ఫ్యూచర్లో ముంబై మ్యాప్లో లేదా వేరే మ్యాప్లో రావచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ మా కోసం చాలా ఇంపార్టెంట్. అవి మా నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్ ఇస్తాయి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎక్సైటింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్, జై హింద్.